ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
ఆంధ్రప్రదేశ్లోని ఒక అజ్ఞాత గ్రామం పేరు కోటపురం. గ్రామం అందంగా కనిపిస్తుంది, కానీ ఒక రహస్యం దాగి ఉంది. ప్రతి ఏడాది ఆగస్టు నెలలో ఒకరోజు ఆ పాత ఇల్లు వెలుగుతుంది. పాత దీపాలతో శిథిలాల మధ్య ఆ ఇల్లు ఉంటుంది. ఆత్మల మంటపం అని అందరూ పిలుస్తారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఒకప్పుడు రాజవంశం ఉండేది. రాజు మధుకాంతరావు, ఆయన భార్య అమృతలత, వారికి ఒక చిన్న కూతురు నందిత. 3 దశాబ్దాల క్రితం ఈ కుటుంబం ఒక్క రాత్రిలో మాయమైంది. అప్పటి నుంచి ఆ ఇల్లులో ఎవరూ ఉండలేరు. ఎందుకంటే రాత్రి 12 గంటలకు విందు సన్నాహాలు కనిపిస్తాయి, కానీ మనుషులు మాత్రం ఉండరు. రమేష్ అనే సిటీ డాక్యుమెంటరీ మేకర్ ఆ కథ గురించి విన్నాడు. ఆ మండపం వెనక నిజం తెలుసుకోవాలనే తపనతో తన బృందం సంధ్య, రాహుల్, వీణ వాళ్ళతో కలిసి కోటపురం గ్రామానికి చేరుకున్నాడు. గ్రామ పెద్ద ఒక హెచ్చరిక ఇచ్చాడు. ఇంటి లోపలికి వెళ్ళిన వారు తిరిగి రారు. కానీ నువ్వు వెళ్ళాలంటే ఆత్మల పిలుపు వినగానే వెనక్కి తిరగకు. వాళ్ళు నవ్వుకున్నారు. వీడియో కెమెరాలు, డ్రోన్లు, ఎక్విప్మెంట్ మొత్తం తీసుకొని అన్నీ సెట్ చేసుకున్నారు. రాత్రి 9, గాలి వేగంగా ఈదుతోంది. ఆ మండపం చుట్టూ నల్లని పొగ. లోపలికి అడుగు పెట్టగానే మట్టి గంధం, రక్తపు వాసన కలిపి వచ్చాయి. హాల్లో వందలాది దీపాలు వెలిగాయి. ఆ దీపాలు ఎవరు వెలిగించారో ఎవరికీ తెలియదు. రమేష్ కెమెరా పెట్టి చిత్రీకరించడం మొదలుపెట్టాడు. అప్పుడే మెట్లపైన ఒక చిన్న అమ్మాయి నవ్వు వినిపించింది. వీణ చెప్పింది, అది నందితే అయి ఉంటుందేమో. అదే సమయంలో ఫ్లోర్ పైన రక్తపు అడుగుజాడలు కనపడ్డాయి. ఒక్కోటి పై అంతస్తుకి దారి తీస్తుంది. పైన రూమ్లో రమేష్కి ఒక పాత నోట్బుక్ దొరికింది. అందులో ఇలా రాసి ఉంది: నాకు ఈ రాజ్యం కన్నా నా భార్య ప్రేమ గొప్పది. కానీ ఆమె నమ్మకం చెడగొట్టినప్పుడు దేవుడు కూడా నన్ను క్షమించడు.
అదే పేజీలో రక్తపు చుక్కలు. రమేష్ పేజీ తిప్పగానే ఒక ఫోటో పడింది. ఆ ఫోటోలో మధుకాంతరావు తన భార్యను తాడుతో గొంతు కోసేసినట్టుగా కనిపించింది. అందుకే ఆమె ఆత్మకు శాంతి దొరకలేదని రమేష్ గ్రహించాడు. 12 గంటల సమయం. ఇంటి తలుపులు స్వయంగా బిగుసుకుపోయాయి. సంధ్య కేకలు వేసింది. రమేష్, ఎవరో నా వెనక ఉన్నారు. కెమెరా ఫ్రేమ్లో ఆమె వెనుక తెల్లని చీరలో ఓ ఆడది కనిపించింది. తల మెల్లగా వంగి, కళ్ళు నేరుగా కెమెరాలోకి చూశాయి. ఎందుకు తిరిగి వచ్చావు? ఈ ఇంట్లో ప్రేమ చనిపోయింది. ఇప్పుడు మిగిలింది ప్రతీకారం మాత్రమే. ఆ స్వరం గదంతా మార్మోగింది. గోడలు కదిలాయి. దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోయాయి. కేవలం ఆ నీడ మాత్రమే మిగిలింది. రమేష్ తలుపు వైపు పరిగెత్తగా చిన్న పిల్లల నవ్వులు వినిపించాయి. గదిలోకి వెళ్ళి చూశాడు. మధ్యలో ఒక పాత బొమ్మ కూర్చుని ఉంది. ఆ బొమ్మ కళ్ళలో నుంచి నీరు కారుతోంది. బొమ్మ నోటికి దగ్గరగా వెళ్ళి వినిపించింది. నాన్న అమ్మను చంపాడు. ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడే చచ్చిపోతావు. వెంటనే గాలి వేగంగా వీచింది. సంధ్య, రాహుల్ ఇద్దరూ అక్కడి నుంచి కనిపించలేదు. రమేష్ స్పృహ తప్పిపోయాడు. తరువాత రోజు గ్రామస్తులు ఇంటి తలుపు తెరిచారు. రమేష్ అక్కడ స్పృహ తప్పి ఉన్నాడు. వీణ బ్రతకలేదు. కెమెరా రికార్డింగ్ తెరిచారు. వీడియో చివరి ఫ్రేమ్లో తెల్లని చీరలో ఆడదాని నీడ దగ్గరికి వచ్చి నవ్వింది. ఆ స్క్రీన్పై రక్తంతో రాసిన మాటలు: ప్రేమ మోసం అయితే మరణమే శాంతి. ఆత్మల మండపం ఇప్పటికీ అలాగే ఉంది. గ్రామస్తులు రాత్రి దానిని దూరం నుంచి మాత్రమే చూస్తారు. ప్రతి ఆగస్టు నెలలో ఒకరోజు ఆ ఇంట్లో దీపాలు వెలుగుతాయి. మరుసటి రోజు అవి మాయమవుతాయి. కానీ ప్రతి దీపం మాయమైన చోట ఒక రక్తపు చుక్క కనిపిస్తుంది. అదే వారి మాటల్లో ఆత్మల మండపం ఇంకా జీవిస్తోంది. మొదటి కథ ముగిసేసరికి 5 ఏళ్లు గడిచాయి. ఆ ఆత్మల మండపం ఇప్పటికీ మూసేసి ఉంది. కానీ రాత్రి 12 అయ్యాక ఆ ఇంటి పైకప్పు మీద నుండి పసినవ్వులు వినిపిస్తూనే ఉంటాయి. ఎవరూ దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చేయరు. కానీ ఏదో ఒక రోజు ఎవరో వెళ్లాల్సిందే.
సీత ఆ ఇంట్లో చనిపోయిన వీణ చిన్న చెల్లెలు. అక్క ఎలా చనిపోయిందో, ఎందుకు ఆ వీడియోలో ఆ తెల్లని నీడ కనిపించిందో తెలుసుకోవాలనే తపనతో సీత హైదరాబాద్ నుండి కోటపురం గ్రామానికి వచ్చింది. గ్రామ పెద్ద ఆమెను చూసి ఒక్క మాట అన్నాడు. ఆ మండపం మళ్ళీ తెరవకూడదు. ఒక్కసారి ఆత్మలు మేల్కొంటాయి, మళ్ళీ మానవులు బ్రతకలేరు. కానీ సీత వెనక్కి తగ్గలేదు. నా అక్కకు న్యాయం కావాలి అని చెబుతూ ఆ ఇంటి తలుపు తానే తెరిచింది. ఆ రాత్రి వర్షం పడుతోంది. మెరుపులు ఆకాశాన్ని చీలుస్తున్నాయి. సీత చేతిలో టార్చ్, బైబిల్, అక్క ఫోటో. లోపలికి అడుగు పెట్టగానే పాత దీపాలు మళ్ళీ వెలిగాయి. గదిలో మెల్లగా స్వరం వినిపించింది. ఎందుకు తిరిగి వచ్చావు? సీత కదలలేకపోయింది. నువ్వు ఎవరు? నువ్వు వెతుకుతున్నది నీ అక్క కాదు, నందిత. గాలి ఒక్కసారిగా ఎక్కువగా వీచింది. వేప చెట్టు ఆకులు కిటికీలో నుంచి లోపలికి దూసుకొచ్చాయి. గాలి ఒక్కసారిగా వీచింది. వేప చెట్టు ఆకులు కిటికీలో నుంచి లోపలికి దూసుకొచ్చాయి. గోడల మీద రక్తంతో రాసి ఉంది, ప్రేమ మోసం అయితే పాపం పుట్టకూడదు. సీత ఆ ఇంట్లో పాత సెల్లార్ తలుపు తెరిచింది. అక్కడ బొమ్మలు, చిన్న పాదరక్షకులు మరియు ఒక చిన్న డైరీ దొరికాయి. అందులోని నందిత స్వరంలో రాసి ఉంది, నాన్న అమ్మను చంపాడు. నేను కూడా సజీవంగా కాల్చబడ్డాను. నా ఆత్మ ఇంకా ఆ మండపంలో బంధించబడింది. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్ను బయటకు తీస్తా నందిత అని మాట ఇచ్చింది. గడియారం 12 కొట్టింది. ఒకేసారి చుట్టూ గాలి ఉరిమింది. సీత కళ్ళ ముందే చిన్న పాప కాలి ముద్రలు కనిపించాయి. అవి సెల్లార్ నుంచి బయటికి వస్తున్నాయి. నందిత ఆత్మ కనబడింది. తెల్లని చీరలో, చేతిలో బొమ్మతో. నిన్ను కాపాడలేకపోయాను అమ్మా, ఇంకా ఏడుస్తుంది. ఆ స్వరం వినిపించింది. ఆ తర్వాత ఆ గదిలో దీపం వెలిగింది. అమృతలత, నందిత తల్లి ఆత్మ. ఆమె నెమ్మదిగా నందిత వైపు వెళ్ళి చేయి పట్టుకుంది. ఇప్పుడు మనం శాంతి పొందుతాం అంది. ఇప్పుడు మనం శాంతి పొందుతాం అంది ఆమె. ఒక్కసారిగా నల్లని పొగ చుట్టుకుంది. రాజు మధుకాంతరావు యొక్క ఆత్మ ప్రత్యక్షమైంది. మీరు ఎప్పటికీ శాంతి పొందకూడదు అని గర్జించాడు. గాలి తుఫాన్లా వీచింది. గోడలు కంపించాయి. దీపాలు ఆరిపోయాయి. సీత బైబిల్ తెరిచి జపం మొదలుపెట్టింది. దేవుడా, ఈ పాపాన్ని శాంతి వైపు నడిపించు.
అప్పుడే నందిత కేక వేసింది, అమ్మా, ఆయన నన్ను మళ్ళీ చంపేస్తున్నాడు. అమృతలత ఆత్మ గట్టిగా వెలిగింది. ఆ వెలుగు రాజు ఆత్మను కాల్చేసింది. గదిలో కాంతి పెల్లుబికింది. అన్ని ఆత్మలు ఒక్కసారిగా మాయమయ్యాయి. సీతకు మెలకువ వచ్చింది. చుట్టూ నిశ్శబ్దం. ఇంట్లో ఎక్కడా దీపాలు లేవు. కానీ సెల్లార్ తలుపు దగ్గర ఒక బొమ్మ పడి ఉంది. ఆ బొమ్మ నందితదే. ఆమె బొమ్మను పట్టుకుని బయటికి వచ్చింది. సూర్యుడు ఉదయిస్తున్నాడు. వర్షం ఆగింది. గాలి శాంతమైంది. గ్రామం ప్రజలు ఆశ్చర్యపోయారు. 30 ఏళ్ల తర్వాత ఆ మంటపం వెలగలేదు. సీత నవ్వుతూ అంది, ఇప్పుడు వాళ్ళు శాంతి పొందారు. ఇప్పటికే ఆ ఇంటి సెల్లార్లో ఆ బొమ్మ ఉంది. ఎవరైనా దానికి దగ్గరయ్యాక బొమ్మ కళ్ళు ఒక్కసారిగా తెరుచుకొని నవ్వుతాయట. ఎవరైనా దానికి దగ్గరయ్యాక బొమ్మ కళ్ళు ఒక్కసారిగా తెరుచుకొని నవ్వుతాయని అంటారు. ఎందుకంటే శాంతి దొరికినా నందితకు ఇంకా చూడాలనే ఉంది మానవుల హృదయంలోని నిజం.